హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to vantalu palukulu YouTube channel. ఇప్పుడు శ్యామల నవరాత్రులు అవుతున్నాయి కదండి. మొదటి రోజు ఈవినింగ్ పూజ మాట ఇది. ఈవినింగ్ 6 దాటిన తర్వాత పూజ చేసుకోవచ్చు. అసలు ఎప్పుడు కూడా నేను మార్నింగ్ పెట్టిన పువ్వులు అవి తీసేసి మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ దేవుడి మీద పువ్వులు పెట్టి చేస్తూ ఉంటాను. కానీ ఈరోజు కొంచెం స్నానం చేయడం కొంచెం లేట్ అయిపోయిందండి. స్నానం చేయకుండా దేవుడిని ముట్టుకుని పువ్వులు అవి తీయలేం కదా, అందుగురించే తీయలేదన్నమాట. ఒక్కొక్కసారి పొద్దున పూజ అయిన తర్వాత వెంటనే ఆ పువ్వులు తీసేస్తూ ఉంటాను. తీసేసి మళ్ళీ అలా ఉంచేస్తాను అనమాట దేవుణ్ణి. అప్పుడు వెంటనే ఈవినింగ్ అయినా పూజ చేసుకోవచ్చు. కానీ ఈరోజు నేను కొంచెం మర్చిపోయానండి, అందుగురించే మార్నింగ్ పువ్వులు ఉండగా పర్వాలేదు అనుకుని మళ్ళీ ఈవినింగ్ అయితే పూజ చేసేస్తున్నాను అనమాట. ఎప్పుడు కూడా నవరాత్రుల్లో నేను ఉపవాసం ఉండి ఈవినింగ్ పూజే బాగా అంటే మార్నింగ్ కూడా పూజ చేసుకుంటాను. కొంచెం హడావిడి దాని మీద నుంచి నాకు మార్నింగ్ కొంచెం లేట్గా పూజ స్టార్ట్ చేస్తానండి. 9, 9:30 అలా స్టార్ట్ చేస్తాను అనమాట పూజ. అందు గురించి నాకు మార్నింగ్ కంటే కూడా ఈవినింగు పూజ అయితే నాకు కొంచెం ఇంపార్టెంట్. అంటే రెండు పూటల్లో ఏదో ఒక పూట అంటే ఈవినింగే నేను ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను అనమాట. అందుగురించే మార్నింగ్ నుంచి ఏమీ తినకుండా ఈవినింగు పూజ చేసుకోవాలి అని అనుకుంటాను. అప్పుడప్పుడు తింటే కనుక పాలు తాగి పళ్ళు, టీలు, కాఫీలు అవి తాగుతూ ఉంటానండి. మరీ ఖాళీ కడుపుతో అయితే ఉండనమాట. ఆకలేసి అంత కడుపుతో ఆకలేసి అంతలా ఉండి పూజ చేసిన పూజ మీద కాన్సన్ట్రేషన్ ఉండదు కదా, లైట్గా ఏదో ఒకటి తినేసి ఉంటానన్నమాట. నేనైతే పూజ స్టార్ట్ చేసేసరికి 6:30 అయిపోయిందండి. 6:30 నుంచి నాకు ఈ పూజ అయ్యేసరికి 7:30 అయిందన్నమాట. 1 అవరే చేశాను. మధ్యాహ్నం నేను ఎక్కువసేపు పూజ చేసుకున్నాను. అందు గురించి ఈవినింగు నార్మల్గా అలా పూజ చేసేద్దామని చెప్పి షోడశోపచారాలతో పూజ అది చేసేసాను అనమాట. నేనైతే పరమాన్నం చేశానండి ఈరోజు. ఫస్ట్ రోజు నాకు ఎందుకో నేను ఏం ప్రసాదం చేయాలి అనేది కూడా నేను ముందు అనుకోనమాట. అప్పటికప్పుడు నాకు ఏది చేయాలనిపిస్తే అది చేస్తాను. అదే అమ్మవారు నాకు అదే చేయమంది అని భావించి చేసేస్తూ ఉంటాను అనమాట. ఇది చేయాలి అది చేయాలని అలా ప్లానింగ్ ఏమీ ఉండదండి. ఎలా అయినా చేసేస్తూ ఉంటాను. నేనైతే ఈ 9 రోజు సాల్ట్ అయితే తిననండి. సాల్ట్ తినకుండా సాల్ట్కి బదులు సైంధా నమక్ అని ఒకటి ఉంటుందన్నమాట, దాన్ని యూజ్ చేస్తాను. ఒకసారి చప్పిడైనా చేసుకుని అలా చేసుకోవచ్చు, మన ఇష్టమే. చాలా ఇటుపక్క ఎవరైనా పూజ చేసి ఉపవాసం ఉంటే సాల్ట్ అస్సలు యూజ్ చేయరండి. సాల్ట్ వాడకుండా ఉపవాసం తర్వాత భోజనం తింటారనమాట. ఇక్కడ ఈ గుప్త నవరాత్రులు చేసినప్పుడు చాలామంది చూస్తానండి, గోధుమ పిండితో కానీ అన్నంతో కానీ అలాంటివి ఏమీ తినకుండా ఈ సగ్గుబియ్యంతో అవి ప్రసాదాలు చేసుకుని తింటారనమాట. సగ్గుబియ్యంతో ఉప్మాలాగా అలా చేసుకుని చాలా రకాల వెరైటీస్ ఏవో హల్వా అలా చేసి కొన్ని కొన్ని తింటూ ఉంటారండి. నేను అప్పుడప్పుడు నాకు నచ్చిన విధంగా చేస్తూ ఉంటాను. నేనైతే ఈ శ్యామలాదేవి నవరాత్రులు ఒక 4 ఇయర్స్ నుంచి చేస్తున్నానని చెప్పాను కదండి. ఎప్పుడు కూడా మార్నింగ్ అంతా ఉపవాసం ఉండి ఈవినింగే పూజ చేసుకుంటాను అనమాట. ఈవినింగ్ సాయంత్రం పూజ మంచిది అని అంటారు కదా అమ్మవారికి. అందుగురించి ప్రతిరోజు అయితే మనం అంతలాగా ఉపవాసాలు ఉండి చేయలేం కదా. అందుగురించే ఈ నవరాత్రి రోజుల్లో అయినా కనీసం అమ్మవారు మనకి చెయ్యాలి అనుకుంటే ఖచ్చితంగా శక్తి ఇస్తుందండి. ఎప్పుడు కూడా మనకు నీరసం అది రాదు. మనం ఎప్పుడు తిండి మీద దృష్టి పెట్టుకోకుండా ఉంటే మాత్రం బాగా అవుతుంది. మా అత్తగారు వాళ్ళు ఉన్నప్పుడు కూడా నేను అందరికీ వండి పెట్టేదాన్ని, నేను ఒక్కదాన్నే తినేదాన్ని కాదన్నమాట. నేనైతే చాలా సంవత్సరాల నుంచి పూజ చేస్తున్నాను. ఈసారి అయితే కలస అయితే పెట్టలేదండి. కలస పెట్టకుండా అమ్మవారి విగ్రహాన్నే పెట్టి పూజ చేయాలి అని అనిపించింది అన్నమాట. సరే ఏదో ఒకటి అని చెప్పి స్టార్ట్ చేశాను. అసలు మానేసే బదులు ఏ పూజ చేసినా పర్వాలేదు కదా, అందు గురించే అనమాట. ఫస్ట్ రోజు ఈవినింగ్ అయితే ఇలా నా పూజ అయితే చాలా బాగా అయిందని అనిపించిందండి నాకైతే. ప్రతిరోజు ఈవినింగ్ అయితే ధూపం వేస్తాను అనమాట. మార్నింగ్ కూడా ధూపం వేస్తాను, కానీ ఇలా సాంబ్రాణి ధూపం కాకుండా ధూప్ స్టిక్స్ ఏమైనా వెలిగించేస్తాను. ఈరోజు మొదటి రోజు కాబట్టి మార్నింగ్ కూడా ధూపం వేశానండి. ఇప్పుడు కూడా ధూపం వేస్తున్నాను అనమాట అప్పుడప్పుడు. కానీ కంపల్సరిగా ఈవినింగ్ అయితే ధూపం వేస్తాను. నేను అనుకున్నాను అసలు ప్రతిరోజు కొబ్బరికాయలు అవి కొట్టి అన్నీ చేద్దాం అనిపించింది. కానీ కొబ్బరికాయలు అన్నీ కొట్టేసి ఏం చేస్తాను చెప్పండి, ఇప్పుడు ఆ కొబ్బరికాయలు అన్నీ వేస్ట్ అయిపోతాయి కదా, ఎవరికి ఇవ్వలేను, చేయలేను. ఇక్కడ ఎవరు వాళ్ళు ఆ ప్రసాదాన్ని ఏం చేస్తారో నాకు తెలియదు. మా ఇంట్లో అయితే అంత యూజ్ అవ్వవు కదా, అందుగురించే ఇంక నేను అలా మానేశానమాట. లేదంటే నాకు అనిపించింది. కానీ ఇక్కడ కొబ్బరికాయలు కూడా అంత ఎక్కువ దొరకవండి. కొంచెం కొబ్బరికాయలు అవి కూడా దూరం నుంచి రావాలన్నమాట. అందు గురించి నేను నార్మల్గా నాకు మనసుకు నచ్చినట్టు పూజ అయితే చేసేసుకుని దేవుడికి నాకు తోచినట్టు ఈరోజు పరమాణం చేయాలనిపించింది. మార్నింగ్ అయితే సగ్గుజావ చేయాలనిపించింది. ఏది భగవంతుడికి పెట్టాలనిపిస్తే అది చేసేసాను అనమాట. మీకు కనుక నేను చేసిన ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ అందరిపైన కూడా శ్యామలాదేవి అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.